కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు ఏంటి రాత్రి రాత్రికి ఎలా మూవ్ అని రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా మూవ్ చేస్తారు అమ్మాయి వాళ్ళు పిలిపించండి వాళ్ళు స్వామి దగ్గర చూపించండి మమ్మల్ని కేసు తప్పకుండా మా మీద రివర్స్ కేసు పెడతారండి ఎలా పెడతారు మా మీద కేసు మేము ఏం చేస్తాం మా మీద పెడతారు

Yeah, I got it.